అందరికీ నమస్కారం. Gardening yathraకి సుస్వాగతం. ఇప్పటివరకు అన్ని రకాల వీడియోలు చూసాం నర్సరీ మేళాలో. ఈ వీడియోతో మొత్తం క్లియర్ అయిపోతుంది అనమాట. నర్సరీ మేళా మొత్తం కూడా చూపించినట్టు అవుతుంది. ఎస్పెషల్గా మంచి పండ్ల మొక్కలు, మంచి కుండీలు వేసుకునే రకాలు కావచ్చు, మంచి మంచి రేర్ రేర్ వెరైటీస్ కావచ్చు, విత్ క్లీన్ అండ్ క్లియర్ ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి వీడియో అయితే మాత్రం. వెన్యూ అయితే People Plaza Necklace Road and ఉదయం తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఎంట్రీ ఫీ అయితే మాత్రం యాభై రూపాయలు ఉంటుంది. అండ్ ఇరవై తొమ్మిది జనవరి నుంచి ఫిబ్రవరి సెకండ్ వరకు అయితే ఉంటుంది. ఇక మొదలు పెట్టేద్దాం రండి. మీరు చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా ఆర్చిడ్స్ అనమాట. యాక్చువల్గా ఇవి తణుకులోనే ఉన్నాయంట. రెండు వేల ఐదు వందల రూపాయలు దీని కాస్ట్ అయితే మాత్రం. ఏ థర్టీన్ అనమాట స్టాల్ నెంబర్ అయితే మాత్రం. తణుకులో వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉందంట, అక్కడి నుంచి తీసుకొచ్చానని చెప్పారు. కాస్ట్లు చూస్తుంటే ఉన్నాయి, కానీ మీరు జస్ట్ ఎక్స్పీరియన్స్ కోసం అయితే మాత్రం లాస్ట్ దాకా చూడండి, మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇవేమో పదహారు వందల రూపాయలు. ఇవి ఒక వెరైటీ అనమాట, చాలా బాగున్నాయి ఇవి కూడా. అండ్ ఇంకో రకమైన ఆర్చిడ్స్ ఉన్నాయి, అవి వచ్చేసి ఇవిగోండి. ఇవన్నీ కూడా స్మెల్ వచ్చేటువంటి ఆర్చిడ్స్ అనమాట. పదిహేను వందల రూపాయలు పడుతుంది. ఇంకోటి నాలుగు వందలు ఆరు వందల్లో కూడా ఉన్నాయి. నేను చూపించినవి హైయెస్ట్ కాస్ట్ ఫస్ట్ చూపించాను. నాలుగు వందలు ఆరు వందల్లో కూడా ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. కొంచెం చిన్న ప్లాంట్స్ ఉన్నాయన్నమాట అవి కూడా. అవి కూడా చాలా మంచిగా ఉన్నాయి. వెళ్ళిన వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి, కొనమని నేను చెప్పట్లేదు. విజిట్ చేసి ఒక మంచి ఎక్స్పీరియన్స్ని గెయిన్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చూడలేం కదా అనుకున్నప్పుడల్లా మనకు కుదురుతుందో లేదో తెలియదు. సో యాభై రూపాయల ఎంట్రీ ఫీజుతోనే మనం వెళ్ళగలుగుతున్నాం కాబట్టి సో హ్యాపీగా వెళ్ళేసి చెక్ చేసుకుని రండి, అన్నీ ఎలా ఉన్నాయి, ఏంటి, ఏ ఏ రకాల మొక్కలు ఉన్నాయి, అసలు ఎన్ని రకాల మొక్కలు వస్తున్నాయి, ఇటువంటి ఒక మంచి ఇన్ఫర్మేషన్ మనం తీసుకోవడం కోసం అయితే మాత్రం హ్యాపీగా నర్సరీ మేళాకి వెళ్ళొచ్చు. కొనుక్కోవడం కోసమేనంటే మాత్రం వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రతి దగ్గర మనం కొనాలంటే కొనలేము. సో ఇక ఒక మంచి పండ్ల మొక్కలు వీడియోలు చూద్దాం రండి.
ప్రజెంట్ మనం బిఎన్ రెడ్డి ప్లాంట్ నర్సరీ అనమాట. B C one C one stall number.
Yes, C one.
అనేక రకాల పండ్ల మొక్కలు ఉన్నాయి అన్న. ఎగ్జాటిక్ కూడా తెచ్చారా?
Yes, exotic plants అన్ని ఏ టు జెడ్స్.
exotic అంటే normal varieties అన్నీ కూడా తెచ్చిపెట్టారా? ఓకే, ఇప్పుడు మనం ఏమేమి ఉన్నాయో కొన్ని రేర్ వెరైటీస్ అయితే మాత్రం ఇప్పుడు మనకు అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాటి కాస్ట్లు ఎలా ఉన్నాయి, వాటి వెరైటీస్ అంటే కూడా ఇప్పుడు మనం చూద్దాం చూడండి.
నమస్తే, మీరు చూస్తున్నారు B N Reddy nursery Guntur, the best quality. మీరు చూడొచ్చు, ఆల్రెడీ అన్ని ఆల్మోస్ట్ అన్ని ఫ్రూటెడ్ వెరైటీస్ ఉంటాయి. స్పెషల్గా వచ్చేసరికి మెకడోమియా, యాపిల్, అవకాడో మన బిఎన్ రెడ్డి నుంచి స్పెషల్ అని చెప్పుకోవచ్చు.
ఓకేనా? ఇప్పుడు మెకాడమియా అనేది ప్రజెంట్ సరిగ్గా రావట్లేదని కొంతమంది అంటున్నారు.
ఎస్
మీరు ఏదైనా ఇండియన్ ఏదైనా వెరైటీస్ ఏదైనా చేంజ్ చేసి మన ఇండియన్ వెరైటీ ఏదైనా తీసుకొచ్చారా?
సార్, ఇది వచ్చేసరికి ఇంపోర్టెడ్ వెరైటీ. ప్రజెంట్ మనం బయట కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం జరుగుతుంది.
ఓకే
ప్రజెంట్ ట్రయల్లో ఉంది. మన దగ్గర టూ ఇయర్స్ ప్లాంట్స్ కూడా మనం ప్లాంటేషన్ చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ మనం ఫ్రూటింగ్ తీసుకుంటాం.
ఓకే
తీసుకున్న తర్వాత రైతుకి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ప్రజెంట్ అయితే ఏమైనా తీసుకొచ్చారా మొక్కలు ఇక్కడికి macadamia?
Yes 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 దాదాపు two five hundred plants అవైలబుల్గా ఉన్నాయి.
Okay
వన్ ఇయర్ ప్లాంట్స్ కూడా రెడీగా ఉన్నాయి.
okay
ఇక మీరు చూడొచ్చు, టూ ఇయర్స్ ప్లాంట్ ఇది. మీరు చూస్తున్న plant వచ్చి two years plant.
okay two years plant.
Next year మనం ఫ్రూటింగ్ తీసుకుంటాం.
ఇప్పుడు ఇది ఎంత కాస్ట్ పడుతుంది?
సార్, ఇది వచ్చేసి టెన్ థౌజండ్ పైన పడుతుంది sir.
Two years plant.
Two years plant.
అది దీంట్లో మనకి చిన్న ప్లాంట్స్ అయితే ఎంత ఉంటాయి?
మీ చిన్న ప్లాంట్ వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది సార్.
అంటే అప్పుడు అది సైజ్ ఎలా వస్తుంది? ప్యాకెట్ సైజు
ప్యాకెట్ వచ్చి మా అది ఫైవ్ కేజీ బ్యాగ్లో ఉంటుంది.
ఫైవ్ కేజీ బ్యాగ్ వస్తుంది.
ఫైవ్ కేజీ బ్యాగ్లో ఉంటుంది.
ఓకే, అంటే ఏడు ఎనిమిది ఆ సైజులో వస్తుందా?
Yes yes eight by ten అంటాం.
Eight by ten eight by టెన్లో వస్తుంది.
yes
టెంకాయల్లో చాలామంది కిందనే వచ్చేటువంటి ఫ్రూటింగ్ అడుగుతారు, పైగా చాలా ఫాస్ట్గా రావాలని కూడా అడుగుతారు.
Yes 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 sir, B N red నుంచి వెరైటీస్లో కోకోనట్ కూడా స్పెషల్ అని చెప్పుకోవచ్చు.
ఏదైనా మంచి వెరైటీస్ సజెస్ట్ చేస్తారా?
డైరెక్ట్ తోటకెళ్ళి రైతుల దగ్గర నుంచి సీడ్ కలెక్ట్ చేసుకొని మనం ఓన్గా సీడ్ డెవలప్ చేసి రైతులకి ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర వచ్చే ప్రజెంట్ సిక్స్ వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే
మలేషియన్ డార్పు, గంగా బొండం, రామ్ గంగా, సీజీడీ, టీఎక్స్డి అనే వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా డార్క్ వెరైటీస్ సార్. అంటే మనం మొక్క నాటుకున్న మూడు నుంచి నాలుగు సంవత్సరాలు ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే
డార్ప్ అంటే మరగుజ్జు అని అర్థం, అంటే పొట్టి రకం అని చెప్పవచ్చు.
ఓకే పొట్టి రకం.
మన కిందే కాయలని వస్తూ ఉంటాయి సార్.
ఓకే, ఇప్పుడు ఉండే వాటిల్లో మీరు మెయిన్గా ప్రిఫర్ చేయొచ్చు, ఇది చాలా ఫాస్ట్గా వస్తుంది అంటే ఏది ప్రిఫర్ చేయగలుగుతారు?
సార్ ఎస్ ఎస్ ఇవన్నీ కూడా బ్రాండెడ్ వెరైటీస్ సార్.
వాటరింగ్ ఎక్కువ ఉండాలి. ఓకే
మనమని కాదు, ఏ నర్సరీ వాళ్ళు ఇచ్చిన ఈ బ్రాండెడ్ వెరైటీసే. అది డిఫైన్డ్ క్లైమేట్ మీద ఆధారపడి ఉంటుంది సార్ దిగుబడి అనేది.
ఓకే
ఒక వెరైటీ కాకుండా ఒక ఎకరం నాటుతున్నప్పుడు కంపల్సరీ టూ వెరైటీస్ మనం ప్లాంటేషన్ చేసుకుంటే అధిక పాలినేషన్ జరిగి ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే ఇప్పుడు మనకి టెంకాయ చెట్లకి ఏ క్లైమేట్ అయితే బాగుంటుంది, ఏ సాయిల్ అయితే బాగుంటుంది అంటారు?
Sir soil is no problem sir. అయితే క్లైమేట్ చాలా ఇంపార్టెంట్. అంటే వాటర్ పర్సంటేజ్ బాగుండాలి, గాలిలో తేమ శాతం బాగున్న ప్రాంతాలు అయితే కొబ్బరికి మంచి నికర ఆదాయం రాయడానికి, ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది సార్.
ఓకే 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 ఇంకా ఏమైనా మంచి వెరైటీస్ ఇంకా ఏమైనా తీసుకొచ్చారు? చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు మనకి టెంకాయ మొక్కలు ఎంత పడుతున్నాయి మీరు చెప్పినటువంటి రేర్ వెరైటీస్?
సార్ ప్రజెంట్ ఇవన్నీ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ పడతాయి సార్ ప్రజెంట్.
ఏ వెరైటీ అయినా ఫోర్ హండ్రెడ్ పడుతుందా?
ఇవి ఎంజిడి, గంగా బండు, రామ్ గంగా అలా.
ఓకే, ఇవన్నీ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ ఏ వెరైటీ అయినా సరే.
ఎస్ యా ప్రజెంట్ అవైలబుల్గా ఫోర్ హండ్రెడ్ మనం ఇస్తున్నాం సార్.
ఓకే, ఇంకా ఇంకేమేమి వెరైటీస్ తీసుకొచ్చారన్న కొంచెం?
Sir avocado sir, special B hundred plant nursery avocado.
ఇప్పుడు Avocado చాలామంది చెప్పేది కొన్ని వెరైటీస్ మాత్రం మన ఇండియాలో, అంటే మన మెయిన్గా ఏపీ తెలంగాణలో వచ్చేవి చాలా రేర్ వెరైటీస్ మాత్రమే ఉన్నాయి.
Yes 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 మన దగ్గర వచ్చేసరికి సిక్స్ వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయి sir. West Indies green, Mexican Hass, Pinkerton, red, lamb Hass, Ettinger అని వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో వచ్చేసరికి డిఫరెంట్ క్లైమేట్ మీద ఆధారపడి ఉంటాయి. వెస్ట్ ఇండీస్ గ్రీన్ వెరైటీస్ వచ్చేసరికి హాట్ క్లైమేట్ వెరైటీ సార్. అంటే ఫార్టీ ఫైవ్ రీచ్ కూడా ఫ్రూటింగ్ ఇస్తుంది.
ఓకే,
మనం మన తెలుగు రాష్ట్రాలకి most suitable variety West Indies green variety.
West Indies green. Okay, ఇప్పుడు మనకి ఇప్పుడు మీ దగ్గర ఉండే ప్లాంట్ ఇది వన్ ఇయర్ ప్లాంట్ ఉంటుందా?
Yes సార్, ప్రజెంట్ అన్నీ కూడా వన్ ఇయర్ ప్లాంట్స్ ఉన్నాయి సార్.
ఇప్పుడు మనకి అది ఫ్రూటింగ్ రావడానికి ఎంత టైం పడుతుంది అంటారు?
సార్ మా మీరు మొక్క నాటుకున్న థర్డ్ ఇయర్ నుంచి మన ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది
ఓకే, ఆవ ఇప్పుడు ఆవకాడో మనకి మీరు చెప్పినటువంటి వెస్ట్ ఇండీస్ వెరైటీ అవుతుంది, అది ఎంత కాస్ట్ పడుతుందో మనకి?
సార్. ఇవి వచ్చేసరికి వెరైటీని బట్టి కాస్ట్ ఉంటుంది సార్. మెక్సికన్ వచ్చేసరికి మీకు సిక్స్ హండ్రెడ్ దా పడుతుంది. ఎటింగర్ మన రీడు, పింకట్ ఇవన్నీ ఇవి కూడా సిక్స్ హండ్రెడ్ పడుతుంది. వెస్ట్ ఇండీస్ గ్రీన్ ఒక్కటే కొంచెం తక్కువగా ఉంటుంది వాటితో పోల్చుకుంటే. నెక్స్ట్ వచ్చి యాపిల్ సార్, మన
ఓకే, ఇప్పుడు మనకి వెస్ట్ ఇండీస్ ఎంత పడుతుందని చెప్పారు?
అది వచ్చి మనకి ఫోర్ హండ్రెడ్ పడుతుంది sir.
Four hundred పడుతుంది.
Yes
okay, next మెయిన్గా యాపిల్ యాపిల్ అంటారు కదా, Apple కూడా చాలామంది చాలా రకాలు తెస్తూ ఉంటారు.
apple yes sir yes
but మన దగ్గర వచ్చేది మాత్రం నాకు తెలిసినంత వరకు ఒకటి లేదా రెండు వెరైటీలు మాత్రం సరిగ్గా వస్తున్నాయి.
yes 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 world వైడ్గా వచ్చేసరికి యాపిల్ వచ్చేసరికి ఏడు వేల ఐదు వందల వెరైటీస్ మన వరల్డ్ వైడ్గా ఉన్నాయి సార్. వాటిలో మూడు మాత్రం మన హాట్ క్లైమేట్కి వచ్చే వెరైటీస్.
ఓ ఓకే
అవి వచ్చేసరికి అన్న వెరైటీ, గోల్డెన్ డోర్సెట్, హెచ్ఆర్ఎంఎన్ వెరైటీస్. ఈ మూడు మాత్రం మన హాట్ క్లైమేట్కి వస్తాయి. ఆ మూడు కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. వాటితో పాటు ఎం త్రిబుల్ వన్ వెరైటీ కూడా అవైలబుల్గా ఉంది.
ఓకే
అది వచ్చేసరికి మొక్క నాటుకున్న వన్ ఇయర్కి ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది సార్.
ఓకే, ఇంకా ఇంకా ఏమేమి మంచి వెరైటీస్, ఇంకా అంటే కొంచెం రేర్ వెరైటీస్ ఇంకా ఏమేమి తీసుకొచ్చారు? ఇప్పటికే చాలా మంచి వెరైటీస్ చెప్పారు మా సబ్స్క్రైబర్లకి, ఇంకొంచెం ఏమైనా చెప్పగలుగుతారా?
Yes sir, yes sir, special వచ్చేసరికి నేరేళ్ళు త్రీ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
లిల్లీ పిల్లి అనే స్పెషల్ వెరైటీ ఉంది.
లిల్లీ పిల్లి ఇప్పుడు ఇక్కడ ఉందా?
Yes sir, available.
కొంచెం చూపించగలుగుతారా? నాకు చాలామంది అడుగుతున్నటువంటి.
Strawberry guava, strawberry guava ఉంది. తైవాన్ నిమ్మ ఉంది. రైట్ వచ్చేసి శ్రీగంధం.
నాకు ఒక చిన్న డౌట్ అండి, ఈ శ్రీగంధం వచ్చేసి okay వేస్తాము అంతా బాగానే ఉంది, వీటిని మెయిన్గా సేల్ చేసుకోవడానికి ఏదైనా ప్లాట్ఫామ్స్ ఉన్నాయా లేదా?
ఎస్ సార్, చెప్పండి. Yes
మీరు ఏదైనా చూపించగలుగుతారా ఏమన్నా బల్క్లో తీసుకుంటే?
yes hundred percent sir. Present వచ్చేసి మైసూర్ ఫ్యాక్టరీ వాళ్ళు ఉన్నారు.
ఓకే,
మనం ప్రజెంట్ మన ప్లాంటేషన్ చేసుకుంటే సేలింగ్ ఇబ్బంది ఉండదు sir, problem.
ఎన్ని ఇయర్స్కి వస్తుంది ఇప్పుడు మీరు fifteen years.
Sir fifteen years sir, minimum fifteen years wait చేయాల్సింది తప్పనిసరిగా.
okay, ఇంకా మీరు ఇందాక ఈ మిరాకిలా మిరాకిల్ ఫ్రూట్ ఇప్పుడు మనకి ఇవి ఎంత పడుతుంది కాస్ట్?
ఎస్ సార్, ఇది వచ్చి మిరాకల్ ఫ్రూట్ వస్తుంది. ఇది వచ్చి మనకి ఫోర్ హండ్రెడ్ దాకా కాస్ట్ పడుతుంది.
ఫోర్ హండ్రెడ్ పడుతుంది.
ఎస్ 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 సార్, కొంచెం ముందుకెళ్దాం సార్.
మీరు ఇందాక లిల్లీ పిల్లి అన్నారు, ఆ మొక్కలు ఎక్కడ ఉన్నాయి? యాపిల్ వెరైటీ మన దగ్గర వచ్చేటివి అనమాట. చాలా బాగున్నాయి చూడండి మొక్కలు కూడా.
Apple variety
ఇవి వచ్చేసి లిల్లీ పిల్లి, ఇవి కూడా మనకి స్వీట్ వెరైటీనా?
sweet sir మనకు.
Sweet variety. ఎంత పడుతుంది కాస్ట్ ఇది?
ఇది వచ్చారు మీకు టూ హండ్రెడ్ పడుతుంది sir.
Two hundred పడుతుందా?
Yes,
okay, ఇదిగోండి ఇక్కడ నుంచి చూసారా గ్రీన్ బల్బ్. ఈ green bulb వచ్చేసి మన ఏపీ తెలంగాణలో చాలా, అదే మీరు చెప్పిన West Indies West Indies green variety.
green bulb, West Indies green variety, మన మన క్లైమేట్కి most suitable variety.
Okay, ఇంకా ఇక్కడ కొన్ని పెట్టారు ఇవి.
సింధూరం సార్, దీన్ని
ఒక్క నిమిషం. సింధూరం నుదుటి రంగు అని పిలుస్తూ ఉంటారా? ఇప్పుడు మనం హనుమాన్కి సింధూరం బొట్టు అంటారు కదా, దీని నుంచే తయారవుతుందా?
పిలుస్తూ ఉంటారు. ఎస్ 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 అవును, దీని చేత తయారవుతుంది.
ఎంత పడుతుంది అన్న కాస్ట్ ఇది?
ఇది కూడా మీకు టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది sir. ప్లా two hundred rupees పడుతుంది.
two hundred rupees పడుతుంది.
ఎస్,
ఇప్పుడు మనకి ఇలా ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత దీన్ని ఎలా మనం ఓకే
లోపల గింజలు ఉంటాయి, అవి ఎలా పట్టుకున్నా కూడా ఎరుపు రంగులో వచ్చేస్తుంది.
మనం దీన్ని ఎలా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు? పౌడర్గా డ్రై చేసుకున్న తర్వాత పౌడర్ చేసుకో.
మన పౌడర్ సార్, డ్రై చేసి పౌడర్ చేసుకుని దాన్ని యూజ్ చేస్తాం.
ఓకే,
ఇది తీసుకో
మకాడిమియా పండు ప్రజెంట్ ట్రెండింగ్ అంటారు కానీ ఎంత పడుతుంది ఇప్పుడు మనకి ఇది కేజీ లెక్కనల్లో తీసుకుంటే?
సార్. ఎస్ సార్, ప్రజెంట్ వచ్చేసరికి ప్లాంట్ కాస్ట్ వచ్చారు మీకు ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది సార్.
ఇప్పుడు మీరు చూపించే plant.
Yes, ఇవి వచ్చి మనం fourteen hundred పడుతుంది.
Okay,
మనం మొక్క నాటుకున్న త్రీ థర్డ్ ఇయర్ నుంచి మనం ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది. పర్ ప్లాంట్ నుంచి టెన్ కేజీ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
స్టార్టింగ్ ఫస్ట్ ఇయరా?
ఎస్, వీటి ఫ్రూట్స్ కూడా ఎలా ఉంటాయి నేను చూపిస్తాను మీకు ఎగ్జాంపుల్.
ఓకే
ఇది వచ్చేసరికి మెకడోమియా,
ఓకే, మెకడమియా ఫ్రూట్స్. ఇప్పుడు వీటిని మనం డైరెక్ట్గా ఇంకా పగల కొట్టేసుకొని తినేసేయచ్చు.
డైరెక్ట్గా మనం తినొచ్చు. ఎస్ ఎస్, వాళ్ళు చైనాలో వీటిని కూడా కొన్ని ప్రాసెస్ చేసేసి డైరెక్ట్గా తినేందుకు యూజ్ చేసుకుంటున్నారు. ఇది ఒక బిజినెస్.
ఓకే ఓకే, ఎంత పడతాయి మనకి ఇవి? కా అంటే సపరేట్గా ఇవి కొనాలన్నా కూడా?
సపరేట్ కాస్ట్ ఉంటుంది సార్.
ఓకే,
ఇది ఒక ఫ్లేవర్ అన్నమాట.
చూడండి ఎలా ఉన్నాయి.
ఇది స్వీట్గా స్వీట్ స్వీట్ వీళ్ళు కొన్ని ఫ్లేవర్స్ యాడ్ చేయడం ద్వారా స్వీట్ వస్తుంది సార్.
ఇది టేస్ట్ మనకి స్వీట్ వెరైటీ అంటే నార్మల్గా ఉంటుందా? ఓకే ఓకే
ఈ వీళ్ళు ట్రిమ్ చేసి కొన్ని కట్ చేశారు, కట్ చేసి కొన్ని ఫ్లేవర్స్ యాడ్ చేశారు ఇందులో, అందువల్ల ఇది కొంచెం స్వీట్గా ఉండదు.
okay okay స్వీట్గా అనిపిస్తుంది. నార్మల్గా అయితే స్వీట్ కాదు.
స్వీట్ నాలుగు జీడిపప్పు బాదం పప్పు టైప్ లాగా ఉంటుంది.
ఓకే, అలా ఉంటుంది.
ఇది డైరెక్ట్ వాళ్ళు ఇట్లా ఓపెన్ చేసి కట్ చేసి తినేస్తూ ఉంటారు.
ఓకే ఓకే
ఇది ఒక మార్కెటింగ్ విధానం మెకడోమియా.
ఓకే. ఇప్పుడు వీటిలల్లో మనకి గ్రాఫ్టెడ్ వెరైటీస్ ఉంటాయి, నాటు వెరైటీస్ కూడా ఉంటాయి కదా seeding.
Yes yes Yes
అయితే మీరు గ్రాఫ్టెడ్ వెరైటీస్ సజెస్ట్ చేస్తారా అంటే నాటు వెరైటీస్ సజెస్ట్ చేస్తారా?
సార్, గ్రాఫ్టెడ్ మనం సైజ్ చేస్తాం సార్. గ్రాఫ్టెడ్ వచ్చి మనకి ఎర్లీగా థర్డ్ ఇయర్ మన ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది. సీడ్ వెరైటీ వచ్చేసరికి మనకు సెవెన్ ఇయర్స్ పైబడి పడుతుంది. ఇది ఇది ఫైవ్ హండ్రెడ్ పడుతుంది ఈ సీడ్ వెరైటీ.
అప్పుడు సీడ్ వెరైటీ ఎంత పడుతుంది మన కాస్ట్? ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఓకే, గ్రాఫ్టెడే బెటర్ అంటారు వేసుకోవటంలో.
ఎస్, మెకడోమియాలో గ్రాఫ్టెడ్ ప్రజెంట్ దానిమ్మ, బత్తాయి, నేరేడు, ఉసిరి ఇవన్నీ కూడా రైతులు వేస్తున్నారు సార్.
ఓకే
రైతులు కొంచెం ఆలోచిస్తున్నారు, అప్డేట్ అప్డేట్గా ఆలోచిస్తున్నారు.
ఓకే ఓకే
వాటిలో నెక్స్ట్ ఫ్యూచర్ మన క్రాప్ వచ్చేసరికి మెకడోమియా అని చెప్పొచ్చు. ప్రజెంట్ సక్సెస్ అయితే చాలామంది మన తెలుగు రాష్ట్రంలో వేసేందుకు రెడీగా ఉన్నారు సార్.
ఓకే. ఇప్పుడు మనకి ఇది ఎంత డిగ్రీల క్లైమేట్ ఉంటే మనకి సెట్ అవుతుంది అంటారు?
సార్ ఫార్టీ టూ డిగ్రీస్ వరకు మన దగ్గర ఉండగలిగితే ఎస్ సర్వే సర్వే అవుతాం కాదు, ఎక్కువ ప్రొడక్షన్ రావడానికి ఆస్కారం ఉంటుంది.
సర్వైవ్ అవుతుంది. ఫార్టీ టూ ప్లస్ ఏదన్నా ఉందంటే ప్రొడక్షన్ తగ్గొచ్చు.
ప్రొడక్షన్ తగ్గుతుంది అంతే తప్ప మొక్క చనిపోదు, మొక్క చనిపోదు.
ఓకే, మొక్కకైతే ప్రాబ్లం ఉండదు. ఓకే.
పోతే ఈ మొక్కను చూడండి ఎంత బాగుందో. ముందు చూసి ఏంటో ఈ మొక్క అనుకుంటే తర్వాత చూస్తే ఇది క్యాట్ I అంట. మూడు వందల యాభై రూపాయలు వచ్చి సప్తగిరి నర్సరీ వాళ్ళ స్టాల్లో ఉన్నాయన్నమాట. ఇవైతే మీరు ఇవి కావాలనుకుంటే వాళ్ళు ఆన్లైన్లో కూడా పంపిస్తున్నారు. వాళ్ళు వాట్సాప్ నెంబర్కి కానీ మెసేజ్ చేశారంటే అక్కడే క్యాట్లాగ్ కూడా వస్తుంది. ఇకపోతే ఇది వాటర్ యాపిల్ నాలుగు వందల యాభై రూపాయలు, కొంచెం పెద్ద సైజ్ ప్యాకెట్ అనమాట. పెద్ద మొక్కలు నాలుగు వందల యాభై రూపాయలు అలా ఉన్నాయి. మొక్కలన్నీ కూడా బాగున్నాయి, కొంచెం డిఫరెంట్గా కొత్త రకాలు ఉన్నాయి. పాట్స్లో వచ్చేటివి చాలా, ఆల్మోస్ట్ వీళ్ళ దాంట్లో నైంటీ పర్సెంట్ మొక్కలన్నీ పాట్స్లో వచ్చేటివి ఉన్నాయి. అది నాకు కొంచెం బెటర్ అనిపించింది. బట్ కాస్ట్లు కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. వెబ్సైట్లో చూడండి కొంచెం రీజనబుల్గా ఉండుంటాయి. ఇదేమో స్వీట్ కరోండా వాక్కాయలు అంటాం కదా, ఆ వాక్కాయలు ఇది స్వీట్ వాక్కాయలు అనమాట. వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఫామ్లోనే అన్ని రకాల మొక్కలు వేసి పెట్టేసి ఉంటారు. ఆ మొక్కలు వేసి పెట్టేసి సో టెస్ట్ చేసి బాగా వస్తున్నాయి అప్పుడే అవి సేల్కి పెడతారు అనమాట. ఇకపోతే ఇది కేరళ వాళ్ళ lotus stall A twenty three అనమాట. లాస్ట్ కార్నర్ గేట్ త్రీ దగ్గర ఉంటుందన్నమాట. స్టా అక్కడ వెళ్ళి అక్కడ కూడా ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి లోటస్లు అయితే ఉన్నాయి, చాలా రకాలైతే ఉన్నాయి.
A twenty three A twenty three stall number.
so ఇంతటితో నర్సరీ మేళా అయిపోయింది. Bye bye.